క్యాతనపల్లి మున్సిపాలిటీకి ప్రజల దశాబ్దాల కల రైల్వే ఫ్లైఓవర్ వంతెనలను మంగళవారం పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ, స్థానిక ఎమ్మెల్యే వివేక్ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం సభలో వారు మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ప్రచారంలో భాగంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు బ్రిడ్జ్ సమస్య ప్రధాన అంశంగా ఉండేదని, ఎమ్మెల్యేగా వివేక్ గెలిచిన సంవత్సర కాలంలో బ్రిడ్జ్ పనులు పూర్తి చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం ప్రజల కోరిక నెరవేర్చామని అన్నారు. కరోనా సమయంలో నిలిచిన అగ్ని ప్యాసింజర్ రైలును పునరుద్ధరించడం జరిగిందని పేర్కొన్నారు. సింగరేణిలో కాకా వెంకటస్వామి మొదలుపెట్టిన పెన్షన్ స్కీమ్ను నేడు పదివేలు అందించేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కేతనపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందన్నారు. మున్సిపాలిటీలో రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి సౌకర్యార్థం కొరకు స్పెషల్ డెవలప్మెంట్ నిధులు మంజూరు చేయించి అభివృద్ధి పనులను శ్రీకారం చుడతామని తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, పట్టణ అధ్యక్షులు పల్లెరాజు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి రఘునాథ్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్మన్ జంగం కళ, వైస్ చైర్మన్ సాగర్ రెడ్డిలు, నాయకులు అబ్దుల్ అజీద్, గాండ్ల సమ్మయ్య, యాకూబ్ అలీ, మాజీ కౌన్సిలర్లు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
ఎలక్షన్ క్యాంపెయిన్లో, అసెంబ్లీ ఎలక్షన్ క్యాంపెయిన్లో రామకృష్ణపురంకి వచ్చినప్పుడు అందరు కూడా ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ గురించి అడిగేవారు.
చేయలేపకు
ఎప్పుడు కూడా సార్ మా చాలా మంది ఇక్కడ చనిపోతున్నారు, యాక్సిడెంట్స్ అయ్యి, మీరు తొందరగా ఈ పని చేపియాలని చెప్పి నా మీద ఒత్తిడి వస్తుంది. అట్లాగే జోడువాగు దగ్గర కూడా అక్కడ కూడా అదే పరిస్థితి ఉంది. ఆ ఎన్హెచ్ సిక్స్టీ త్రీలో నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు ఎట్లయితే ఇక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించిందో అక్కడ కూడా పదిహేను కోట్ల రూపాయలు ఎన్హెచ్ సిక్స్టీ త్రీ మరమ్మతుల కోసము నేను ఎంపీగా ఉన్నప్పుడు దాన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. దాని తర్వాత ఎప్పుడు కూడా ఇక్కడ సరిగా పనులు కాలేదు, ఇక్కడ కాలేదు, అక్కడ కూడా కాలేదు. అక్కడ కూడా వంశీకృష్ణ గారు కోటి ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ చేపించి ఆ పని కూడా తొందరగా ముగించి అక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా.
చూస్తే ఆ బర్నింగ్ ఇష్యూ అప్పుడు ఏముండేనంటే, పది సంవత్సరాల క్రితము వివేక్ గారు ఎంపీ ఉన్నప్పుడు వారు ఏదైతే శాంక్షన్ చేయించిండ్రో కేవలం నిర్లక్ష్యం వల్ల ఆ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకోకపోవడం అన్న విషయం నాకు ఆడ లోకల్ స్థానికులు కూడా చెప్పడం జరిగింది. ఈ కన్స్ట్రక్షన్ అనేది పది సంవత్సరాల నుంచి నడుస్తున్నది, ఇట్లా మా బతుకులు అని చెప్పి అప్పుడు చాలా బాధపడ్డారు.
ఆడ వాటర్ బాటిల్ వాటర్ ఉన్నాయా?
అప్పుడు క్యాంపెయిన్ అప్పుడు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ గెలిచిన తర్వాత ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేది ఈ ప్రాజెక్ట్కే అని చెప్పి అప్పుడు అనుకున్నాము. వాస్తవంగా చెప్పాలంటే.